గారు ఎవరైనా సరే సూదులు వేయించుకోవాలనుకుంటే పిలుచుకోండి. అంటే మంచాలకు కాదు, పశువులకే. రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొట్టాలయ్యా, గట్టిగా చప్పట్లు కొడితే మళ్ళీ పశువులకి చక్కని పిలిచిన ఫోన్ ఎత్తాడు. మీ ఊర్లో పశువులకి ఏదైనా కానీ. కానీ బా వైద్యుడు దువ్వూరు శైలజా రెడ్డి గారు, దామరమడుగు, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జతగా. ఏం భద్రు? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూత తిప్పురా, తాగుతాం నిన్న. మూత తిప్పు, తాగొద్దా?
ఇదేంది ఇదే గోలీ సోడా లేదు.
ఓ అయ్యి గ్యాస్
నువ్వు గొడుగు పట్టుకో, నేను తీస్తా లైవ్. ఈ ఒక్క జతకి
కాదు, సప్పసేనులో దొబ్బలేనుడు సంతలో దొబ్బుతాడట.
పట్టుకొని మూత.
తాగు. రే నువ్వు తాగవా?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దువ్వూరు శైలజా రెడ్డి గారు, దామరమడుగు, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా, నంది చిరుతపులి. రమణ పేరు ఏం పేరు పెట్టలేదా?
రావణ
ప్రతాపన్న పిలిచే పేరు పిలిచలా? అబ్బో, ఎక్కడ ఇది మాతుకొస్తుంది? నేనంతా పచ్చి సంపదినట్టే ఉంది.
కెమెరా బాగలేదా?
వదిలేసి ఉంటాడు ఇంటికాడ.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమ్రా సుధీరా, ఉన్నాయా? అయిపోయిందా? ఎన్ని ఒక 6 జతల కన్నా?
నేను చూడు, వాడు మదన్ గాడు అమ్మాయి పట్టుకున్నాడు కానీ ఎద్దును గొలుసు కదిలిచ్చాడు గురేని అనుకుంటే కదంట.
వాటర్ లైన్ రమణ, లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టే రమణ. లోడ్ పడుతుంది, లోడ్ పడితే బండ టైట్ అవుతుంది. I I I I I I I connection cut, generator కట్టు, ఎక్స్పీలు ఎగురుతాయి. ఏమదే మొత్తం నెల్లూరు జిల్లా అంతా సదిపురాల్లో కొరడాలే వచ్చినాయి. ఆపచ్చిపడి అన్ని సదిపురాలవే, అన్ని దుబ్బశివవే.
ఓ గొడుగు పెట్టవా, ఎండ పడుతుందా?
దువ్వూరు శైలజా రెడ్డి గారు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి వెనుకబడి ఐదో స్థానముతో సమానంగా ఉన్నాయి. 16వ జత వారు సోమగుండమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లిపోయిన కృష్ణతేజ గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 16 బయలుదేరి రావాలా, 17 రెడీగా ఉండాలా. 17 గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసులు గారు, ఈదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలా.
ఐలా పైలా హోరా హోరే రసవత్తర భీకర పోరాటమే. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. అబ్బో సిక్స్ కొడుతుంది. ఎందుక మంచిగా కాలికే కాలికే అంటే మంచిగా ఎందుకనా? ఏం నరసింహనా
జాహిద్
రమణ కాలికే ఏం చెప్తున్నారు వాళ్ళు? వైద్యం సరిగా చేయలేదేమో. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నెత్తురు వస్తుంది దానికి.
నాలుగో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఫుల్లా?
రమణ లోడెత్తారా? క్యారే సిట్టింగా? అబ్బో
మళ్ళీ.
ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులో రండ్రా. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా.
వదలా! తొక్కుకుంటూ పోతా. ఆ మూల ఈ మూల తొక్కు.
గెలాక్సీ ఉండే కదా మనం ఊదిన గెలాక్సీ పోదాం.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి
గ్లాక్స్ ఏంది?
ఆరో స్థానానికి కూడా వెనుకంజలోనే ఉన్నాయి.
గ్లాక్స్ ఏంది?
గెలాక్సీ
చదువుకోవట్లే లేకపోతే చదువు.
ఆరో స్థానానికి కూడా నిమిషం 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 16వ జత వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లిపోయిన కృష్ణతేజ గారు తూర్పు గోగులపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఆహా!
మా లైఫ్ సరైన ఉంటుంది.
16 బయలుదేరి రావాలి, 17 రెడీగా ఉండాల. సమయము 5 నిమిషాలు. ఆహా! పిల్పిలా అబ్బా బార్డర్ లైన్. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లు ఆరో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 16వ జత వారు సోయకొండమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లిపోయిన వంశీకృష్ణతేజ గారు తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. సమయం 4 నిమిషాలు.
లేదు.
ఏమదే ఐలా పైలా హోర్రా హోర్రే, కురుక్షేత్ర యుద్ధమే, కృష్ణార్జునుల యుద్ధం కాదు. 3 నిమిషాలు.
ఆయన లాగి
ఎయ్య వెయ్య.
ఆయన లాగి ముందు లాగిపోతుంది అంతే కదా.
పిండుతున్నారు రసం. 2 నిమిషాలు.
అడ్డం పెట్టు. పడుకోపోరా సేపు, బైక్ మళ్ళీ రావాలి నువ్వే. నిన్నే దింగేదా.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉండి పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. రైట్.